ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషంగా గౌతమ్ జ్యోత్స్న వాళ్ళ ఎంగేజ్మెంట్ని జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు ఉంగరాలు మార్చుకోండి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరికీ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఆ ఉంగరాన్ని చాలా భయపడుతూ తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం మాత్రం నా మనవరాలి జీవితాన్ని నాశనం చేసేస్తున్నారు అందరూ కలిపి, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావటం లేదే అయ్యయ్యో అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఆ ఎంగేజ్మెంట్ రింగ్ను చూస్తూ అలా ఉండిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న దీప అయితే బావా ఈ ఎంగేజ్మెంట్ని ఎలాగైనా సరే ఆపాలి, లేదంటే జరిగిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం దేనికైనా కొంచెం ఓర్పు సహనం అంటూ ఉండాలి, కాస్త నువ్వు ఆగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్కి పంతులు గారు ఉంగరం ఇచ్చి నువ్వు ఆ అమ్మాయి వేలికి ఉంగరం తొడుగు నాయనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే జ్యోత్స్న చెయ్యి ఇవ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటా ఆ చేతికి ఆ రింగుని తొడగబోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే నేను ఆగలేను బావా, ఇంకా ఏంటి ఎవరికైనా అన్యాయం జరుగుతూ ఉంటే నేను ఇలా చూస్తూ ఉండలేను, మా అమ్మ గీసిన ఈ గీతను కూడా నేను దాటడానికి రెడీగా ఉన్నాను, అలా జ్యోత్స్నకి అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను, నేను వెళ్తున్నాను అని చెప్పేసి అయితే ఆ గీత దాటి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే జ్యోత్స్న చేతికి ఆ ఉంగరాన్ని తొడగడానికి బయలుదేరుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు వీడితో నేను పెళ్లి జరిపిపోవాలా, ఏంటి నాకు ఈ పరిస్థితి అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ దీప వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే ఆ గీత దాటి రావటం చూసి అమ్మయ్య ఇప్పుడు నా ఎంగేజ్మెంట్ అయితే ఆగిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ దీప వైపు అలా చూస్తూ ఉంటుంది.